తెలుగు ప్రేక్షకులందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ సంవత్సరం రైతులకి మంచి దిగుబడులు రావాలని, పండించినటువంటి పంటకి గిట్టుబాటు ధరలు రావాలని, రైతులంతా కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, అలాగనే రైతు కూలీలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, తద్వారా రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండాలని విద్యార్థులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరికీ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నమస్తే, welcome to RAKEE NEWS. నేను కళ్యాణి. వార్తల ముందుగా హెడ్లైన్స్. అప్పుడు కాదు దమ్ముంటే ఇప్పుడు దాడి చేయండి. పిన్నెల్లి సోదరులకు బుద్దా వెంకన్న సవాల్. పీఆర్కే సోదరులను అరెస్ట్ చేయాలని పల్నాడు ఎస్పీని కోరిన టీడీపీ నేత. తెలుగింటి సంప్రదాయాలను ప్రతిబింబించిన సంక్రాంతి సంబరాలు. స్వగ్రామం నారావారిపల్లెలో ఎన్టీఆర్ దంపతుల విగ్రహాలను ఆవిష్కరించిన సీఎం చంద్రబాబు. ఈపూరు మండలం ముప్పాళ్లలో ఘనంగా జాతీయ స్థాయి కబడ్డీ పోటీలు. యువకులతో పోటీ పడిన ఎమ్మెల్యే అరవిందబాబు. పంటలకు గిట్టుబాటు ధర కల్పించాలని పండుగ రోజు కామ్రేడ్ సంఘీభావ దీక్షలు. జగదీష్ సింగ్ దలైవాలాకు మద్దతు తెలిపిన సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాళ్ల నాగేశ్వరరావు. అనంతపురం గుంటూరు జాతీయ రహదారిపై పండుగ పూట విషాదం. ఆర్టీసీ బస్సు ఢీకొని గొర్రెల కాపరి తిరుపతయ్య దుర్మరణం. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో నిర్వహించిన మాచర్ల పురపాలక సంఘ ఎన్నికల సందర్భంగా టీడీపీ అభ్యర్థులు నామినేషన్లు వేయకుండా అప్పటి ఎమ్మెల్యే పిన్నెల్లి వర్గీయులు అడ్డుకున్నారని, తమ పార్టీ ఆదేశంతో ఆ ఘటనపై పోలీసులకు ఫిర్యాదు చేసేందుకు మాచర్ల వెళ్లిన తనతో పాటు బోండా ఓంపై పిన్నెల్లి బ్రదర్స్ ఆధ్వర్యంలో దాడికి పాల్పడ్డారని టీడీపీ నేత బుద్దా వెంకన్న తెలిపారు. ఆనాటి ఘటనను వివరించేందుకు నర్సరావుపేటలోని పల్నాడు పోలీసు కార్యాలయంలో ఎస్పీ కంచి శ్రీనివాసరావుని బుద్దా వెంకన్న మంగళవారం కలిశారు. ఆ కేసులో నిందితులైన మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, అతని సోదరుడు వెంకట్రామిరెడ్డిపై చర్య తీసుకోవాలని కోరారు.
పోలీసుల్ని, ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని మేము పోరాడాం. మా ప్రభుత్వంలో మా మా ప్రభుత్వం లేనప్పుడు మీ మీద మేము పోరాడాం. పోరాడబట్టే నీ మాచర్ల వచ్చింది. నువ్వు రాగలవా ఇవాళ విజయవాడ? విజయవాడ నాకు చెప్పి రాగలవా నువ్వు? మీరు పిరికి బందలు. అంటే మీ ఆశయం ఏంటి, మీ ఆదర్శం ఏంటి? ఎమ్మెల్యే పదవిని అడ్డం పెట్టుకొని డబ్బు సంపాదించడం కోసం. మాది అది కాదు. తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ నాయకత్వం చంద్రబాబు నాయుడు గారు ప్రజల కోసం పనిచేస్తే, చంద్రబాబు నాయుడు గారు చేసే మంచి పనుల కోసం మేము పనిచేస్తాం. కాబట్టి మేము ప్రభుత్వం లేనప్పుడు పోరాడాం, ఇవాళ ప్రభుత్వం ఉన్నా సరే న్యాయం కోసం పోరాడడానికి వచ్చాం. వ్యక్తిగతంగా నీ మీద పోరాడడం లేదా నువ్వు మమ్మల్ని చంపబోయావని నిన్ను చంపుతావు అంటలా. నేను మమ్మల్ని చంపబోయిన దానికి దీంట్లో నీకు శిక్ష పడే వరకు నేను పోరాటం చేస్తా. అది నేను ఇవాళ వచ్చి ఆ కేసు పూర్వపరాలు ఆ రోజు జరిగినాయి మళ్ళీ ఎస్పీ గారికి చెప్పా. మళ్ళీ రేపు నేను పన్నెండు గంటలకి అక్కడ డిఎస్పీ మాచర్ల వెళ్తాను. పెద్ద మందిగా నేను వెళ్ళాలంటే వంద కార్లు వెళ్తా, వెళ్ళను. రేపు సింగల్గా వెళ్తా కారులో, ఒక్క కారులోనే వెళ్తా. మీరు నిజంగా అయితే ఇప్పుడు దాడి చేయండి, ఇవాళ ఇవాళ దాడి చేయండి, అది మగతనం అనుకుంటారు. ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, రేపు మీ మీద ఆ రోజు జరిగిన దాన్ని రిటర్న్గా కంప్లైంట్ అవ్వడానికి నేను రేపు మాచర్లో వస్తున్నాను. అంతే తప్ప లా అండ్ ఆర్డర్ ఎక్కడ ఇది ఉండదు. నా బలం అందరికీ తెలుసు. నేను వెళ్ళాలంటే వెయ్యి కార్లు వెళ్ళగలను, కానీ నేను అలా కాదు. కనీసం అక్కడ ఉన్న మా పార్టీ వాళ్ళకి కూడా నేను చెప్పకుండా రేపు నేను వెళ్తాను. వెళ్ళి ఆ రోజు జరిగింది డిఎస్పీ గారికి కంప్లైంట్ రూపంలో ఇచ్చి, ఆ రోజు నా వెనకాతలు ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా తీసుకెళ్ళి వాళ్ళతో కూడా కంప్లైంట్ ఇప్పించి, ఈ కేసు ఆ రోజు మాకు జరిగినటువంటి అన్యాయం, రాష్ట్ర ప్రజలను భయప్రాంతులను చేద్దామనుకున్నటువంటి మీ విధానాన్ని నేను వ్యతిరేకించి మీకు శిక్షలు పడే వరకు నేను మిమ్మల్ని వదిలిపెట్టను.
రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు ప్రజలు సంక్రాంతి పండుగని గ్రామీణ సాంప్రదాయాలను ప్రతిబింబించేలా నిర్వహించుకున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రెండు రోజులుగా తన స్వగ్రామమైన తిరుపతి జిల్లా చంద్రగిరి మండలం నారావారిపల్లెలో కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, గ్రామస్తులందరితో కలిసి ఆనందంగా సంక్రాంతి సంబరాలను నిర్వహించారు. ఆ గ్రామంలోని చిన్నారులు, యువత, మహిళలకు ఆటల పోటీలు నిర్వహించారు. విజేతలతో పాటు గ్రామస్తులందరికీ బహుమతులు అందజేశారు. మాజీ ముఖ్యమంత్రి విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు బసవతారకం విగ్రహాలను భార్య భువనేశ్వరి కుటుంబ సభ్యులతో కలిసి సీఎం చంద్రబాబు ఆవిష్కరించారు. విద్యా, IT శాఖ మంత్రి నారా లోకేష్, బ్రాహ్మణి దంపతులు విగ్రహాలకు హారతి పట్టారు. అంతకుముందు కులదైవం నాగాలమ్మకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. తల్లిదండ్రులు అమ్మన్నమ్మ, ఖర్జూరనాయుళ్ల ఘాట్ వద్ద శ్రద్ధాంజలి ఘటించాడు. కార్యక్రమాలను ముగించుకొని రాత్రికి అమరావతి బయలుదేరుతున్నట్లు అధికార వర్గాలు వెల్లడించాయి.
ఈపూరు మండలం ముప్పాళ్లలో నిర్వహిస్తున్న జాతీయ స్థాయి కబడ్డీ పోటీలు ఆకట్టుకున్నాయి. నర్సరావుపేట ఎమ్మెల్యే అరవింద్ బాబు పోటీలను ప్రారంభించారు. యువకులతో కలిసి ఎమ్మెల్యే సరదాగా కబడ్డీ ఆడటం ఆసక్తి గొల్పింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అరవింద బాబు మాట్లాడుతూ రైతుమిత్ర కమిటీ ఆధ్వర్యంలో జాతీయ స్థాయి కబడ్డీ పోటీలను ప్రతి ఏడాది నిర్వహించడం అభినందనీయమన్నారు. వ్యయ ప్రయాసలతో ఆర్థిక భారాన్ని అధిగమించి ఈ పోటీలు ఘనంగా నిర్వహిస్తున్నారన్నారు. మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుతున్నారని చెప్పారు. క్రీడలతో ప్రతిభావంతులు వెలుగులోకి వస్తారన్నారు. ఆయనతో పాటు వినుకొండ గ్రామీణ సీఐ ప్రభాకర్, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
టోర్నమెంట్ కి बहुत बहुत ధన్యవాదాలు.
ఇంత చక్కటి మ్యాచ్ని దాతలకి జార్ఖండ్ పాయింట్ ఉన్న డేవిడ్ గారిని కూడా, డేవిడ్ అనా డానియల్, ఓకే డానియల్.
జార్ఖండ్ తీరా.
నరసరావుపేటలోని జిల్లా పోలీస్ కార్యాలయంలో సంక్రాంతి వేడుకలను పల్నాడు పోలీసులు ఘనంగా నిర్వహించారు. ఎస్పీ కంచు శ్రీనివాసరావు ఆధ్వర్యంలో సంప్రదాయ నృత్య ప్రదర్శనలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ప్రజాసేవ చేస్తున్న పోలీసు సిబ్బంది, వృత్తి నిర్వహణలో ప్రతిభ చూపిన పోలీస్ అధికారులను ఎస్పీ సన్మానించారు. బహుమతులు అందజేశారు. ఎప్పుడూ కాకి దుస్తుల్లో కనిపించే పోలీసు అధికారులు తెలుగు సంప్రదాయాన్ని ప్రతిబింబించేలా పంచకట్టు వస్త్రధారణతో ఆకట్టుకున్నారు. కార్యక్రమానికి నరసరావుపేట డీఎస్పీ నాగేశ్వరరావుతో పాటు పలువురు సీఐలు, ఎస్ఐలు, సిబ్బంది హాజరయ్యారు.
పద్మాలంకృత పాణిపల్లవయుగాం పద్మాసనస్థాం శ్రియం
కానీ కానీ కట్టేసి.
మకర సంక్రమణ తిరువాభరణ మహోత్సవం సందర్భంగా నరసరావుపేట ఎన్ఎస్పీ కాలనీ శివాలయంలోని అయ్యప్ప స్వామి దేవస్థానం నుంచి దేవతామూర్తుల ఊరేగింపు నిర్వహించారు. మేళతాళాలు, బాజా భజంత్రీలు, తీన్మార్ డప్పు బృందం, కోలాటం, చెక్క భజనతో అత్యంత వైభవంగా శ్రీ అయ్యప్ప స్వామి తిరువాభరణాల ఊరేగింపు నిర్వహించారు. అనంతరం స్వామికి తిరువాభరణాలతో అలంకరణ చేశారు. భక్తులు మకరజ్యోతి దర్శనం చేసుకున్నారు. ఏర్పాట్లను కమిటీ అధ్యక్షులు కొత్తూరి వెంకటశివ వేణుగోపాల్, సెక్రటరీ చేబ్రోలు ఫణికుమార్, ట్రెజరర్ మైలవరపు ధనంజయరావు పర్యవేక్షించారు. నరసరావుపేట నియోజకవర్గ ప్రజలకు ఎమ్మెల్యే చదలవాడ అరవిందబాబు మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. హరిదాసుల కీర్తనలు, బసవన్నల దీవెనలు, వంటింటా పొంగిపొరలే పొంగళ్ళు, నట్టింటా బంధుమిత్రుల సందళ్ళు, రంగురంగుల గాలిపటాలు, అందమైన రంగవల్లులతో ఈ సంక్రాంతి ప్రతి ఇంటా సుఖ సంతోషాలు నింపాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో మూడవ టీడీపీ కార్యకర్తలు నరసింహారావు, శ్రీను నాయుడు, సాయి, షణ్ముఖ, షేక్ కరీముల్లా, గుంజి గురుమూర్తి పాల్గొన్నారు.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
మరి ప్రజలందరూ కూడా సంక్రాంతి పండుగని భోగి, సంక్రాంతి, కనుమ చక్కగా జరుపుకోవాలి. మరి ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజలందరూ కూడా మరి అందరూ సంతోషంగా ఉన్నారు. అంటే ఎటువంటి భయాలు లేకుండా జీవనం గడుపుతున్నారు కాబట్టి ఈ సంక్రాంతి అనేది చాలా చక్కగా జరుపుకుంటున్నారు. ఎందుకంటే ఐదేళ్లుగా మనం పడిన ఇబ్బందులు, కష్టాలు మర్చిపోవడానికి ఈ సంవత్సరం మరి కోడళ్ళు, కొడుకులు, అల్లుళ్ళు అందరూ కూడా దూర ప్రాంతాల నుంచి వచ్చి సంతోషంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకున్నారు. కాబట్టి ఈ సంక్రాంతి పండుగ అందరికీ మరి స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చుకోవడానికి మనం అందరం కూడా కంకణం కట్టుకోవాలి. ఇటువంటి కార్యక్రమాన్ని ఇంత సంతోషంగా ఉండటానికి కారణం మన ప్రీతం నేత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు. మనం అందరం కూడా ఈ ఉమ్మడి కుటుంబంలో ఉండి ఎన్డీఏ ప్రభుత్వంలో అందరం కూడా సంతోషంగా ఉండాలని చెప్పి మరొకసారి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
మకర సంక్రాంతిని పురస్కరించుకుని మంగళవారం తెల్లవారుజామున నరసరావుపేట పాండురంగస్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు, అభిషేకం నిర్వహించారు. ఎమ్మెల్యే అరవిందబాబు స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేయించారు. శాసనసభ ఎన్నికల్లో అరవిందబాబు గెలిచి ఎమ్మెల్యేగా బాధ్యతలు చేపట్టాలని మొక్కుకున్న కొవ్వూరు బాబు అభయాంజనేయ స్వామికి వెండి కిరీటం బహుకరించారు. కార్యక్రమంలో టీడీపీ వార్డు అధ్యక్షుడు ప్రసాద్, పలువురు నాయకులు పాల్గొన్నారు.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి నర్సాపేట పట్టణంలో ఐలా బజారు రంగావీధిలో మరి ఉమ్మడి కూటమి గెలిచినందుకు మరి ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి దగ్గర కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మరి స్వామివారికి వెండి కిరీటాన్ని మరి కోవూరు బాబు వారి కుటుంబ సభ్యులు కూడా దీన్ని సమర్పించడం జరిగింది. ముఖ్యంగా టీడీపీలో ఉమ్మడి కూటమిలో అరవింద్ బాబు గెలిచినందుకు ఈ కార్యక్రమాన్ని చేయటం మరి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మరి స్వామివారి తరఫున మా ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
నరసరావుపేట ఆధ్యాత్మిక సేవాస్రవంతి ఆధ్వర్యంలో సంక్రాంతి ముగ్గుల పోటీలు నిర్వహించారు. విజేతలకు ఎమ్మెల్యే అరవిందబాబు బహుమతులు అందజేశారు. కార్యక్రమంలో కమిటీ సభ్యులు, మహిళలు పాల్గొన్నారు.
ఈ సంక్రాంతి పండుగ అనేది మన వాళ్ళు చెప్పినట్టు సూర్యుడు ప్రయాణాన్ని బట్టి ఈ సంక్రాంతి మనకు వస్తుంది. ఇది ఉత్తరాయణంలో ప్రవేశిస్తాడు ఆయన. ఇంతకుముందు దక్షిణాయనంలో ఉండేవాడు. అంటే దక్షిణాయనం కానీ ఉత్తరాయణం కానీ ఎన్ని కూడా అంతే ప్రయాణం అన్నమాట. సూర్యుడి గమనాన్ని బట్టి వీటిని ఏర్పాటు చేయడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు ఇప్పుడు దాకా చలి చీకటి నుంచి పారదోలుతూ వెలుగులోకి వెళ్తున్నాం కాబట్టి ఈ సంక్రాంతి పండుగ ఒక ప్రకృతిని గురించి మనం పండగ చేసుకున్నాం. దీంట్లో నిజంగా అయితే దేవుళ్ళ పండగ కాదు ఇది. సంక్రాంతి అనేది ప్రకృతి పండుగ, పల్లెల పండుగ, రైతుల పండుగ, కష్టజీవుల పండుగ ఇది. పట్టణాల్లో కంటే కూడా పల్లెల్లో ఈ పల్లె పండుగ అనేది సంక్రాంతి.
శుభాకాంక్షలు మీ అందరికీ. మీరందరూ ఆరోగ్యంగా అష్టవేళతోటి వ్యాపారాలు అభివృద్ధి చేసుకుంటూ మీరందరూ బాగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ముఖ్య ఈ ఆధ్యాత్మిక సేవా స్రవంతి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి నర్సాపేట ఎమ్మెల్యే అరవింద బాబు గారు. ఆయన నర్సాపేట ఎమ్మెల్యే అరవింద బాబు కాదు, నర్సాపేట ఊరికి మనందరికి కావాల్సిన ఆయన. మీరందరూ చూస్తూనే ఉన్నారు, ప్రతిరోజు గెలిచిన దగ్గర నుంచి ఊరిని ఎట్లా బాగా చేయాలని ప్రతిరోజు తిరుగుతూనే ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో నూట అరవై మంది ఎమ్మెల్యేల్లో ఆయన ఒక్కడే ప్రతిరోజు దాదాపు పది రోజుల నుంచి railway station road, Mallamma centre, Satyapalli road, అన్ని రోడ్లు క్లీన్ చేయించడం, దగ్గరుండి చేయటం.
నరసరావుపేట రైల్వే స్టేషన్ రోడ్లోని గాంధీ పార్కు వద్ద సిపిఐ నేతలు సంఘీభావ దీక్షలు చేశారు. రైతన్నలు పండించే పంటలకు మద్దతు ధర చట్టం చేయాలన్న డిమాండ్తో ఢిల్లీలో జగదీత్ సింగ్ దలేవాలా యాభై రోజులుగా చేస్తున్న ఆమరణ నిరాహార దీక్షకు సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి కామ్రేడ్ ముప్పాళ్ల నాగేశ్వరరావు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం పల్నాడు జిల్లా ప్రధాన కార్యదర్శి ఉలువలపూడి రాము, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కేవీవి ప్రసాద్ మద్దతు తెలిపారు. ఈ సంఘీభావ దీక్షలో వారితో పాటు సిపిఐ పల్నాడు జిల్లా కార్యదర్శి అప్పరాజ్ మారుతి వరప్రసాద్, రైతు, కార్మిక, ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు.
రైతుల ద్రోహి నరేంద్ర మోడీ.
ఇలాంటి సంక్రాంతి పర్వదినాన జగజ్జీత్ సింగ్ దలేవాల్ ఆమరణ దీక్ష పూనుకొని నేటికి యాభైవ రోజు. ఆయన వ్యక్తి ప్రయోజనాల కోసమో ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ కోసమో ఆమరణ దీక్ష చేయటం లేదు. యావత్ భారత ప్రజానీకం నూట నలభై ఏడు కోట్ల మంది ప్రజలకి ఆహారాన్ని పండించి అందించే రైతు కోసం, రైతు కూలి కోసం, గ్రామీణ ప్రజల కోసం, వ్యవసాయం మీద ఆధారపడి జీవించే పలు వర్గాల ప్రజల అభ్యున్నతి కోసం ప్రాణత్యాగానికి సిద్ధపడ్డారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం పల్నాడు జిల్లా సమితి ఆధ్వర్యంలో ఏదైతే ఈ రోజుకి యాభై రోజులుగా ప్రాణాలని సైతం కేంద్ర ప్రభుత్వం మీద యుద్ధం చేస్తూ తన ప్రాణాల్ని తృణప్రాయంగా లెక్క చేయకుండా కూడా జగదీష్ సింగ్ సింగ్ దలేవాలా గారు యాభై రోజుల నుంచి అమరణ దీక్ష చేస్తున్నారు.
వినుకొండ మండలం కొత్తపాలెం వద్ద అనంతపురం గుంటూరు జాతీయ రహదారి రక్తపు మరకలతో ఎర్రబారింది. ఆర్టీసీ బస్సు ఢీకొనటంతో గొర్రెల కాపరి కుర్రా తిరుపతయ్య దుర్మరణం చెందాడు. ఇదే ప్రమాదంలో సుమారు ముప్పై గొర్రెలు బస్సు టైర్ల కింద మృత్యువాత పడ్డాయి. మరో పది గొర్రెలకు తీవ్ర గాయాలయ్యాయి. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం నుంచి వినుకొండకు వస్తున్న ఆర్టీసీ బస్ ఈ ప్రమాదానికి కారణమైంది. కుర్రా తిరుపతయ్య మృతదేహాన్ని వైద్య పరీక్షల కోసం వినుకొండ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. సంక్రాంతి పండుగ పూట జరిగిన ఈ ప్రమాద ఘటనతో గొర్రెల కాపరి కుటుంబంలో విషాదం అలుముకుంది. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. గుంటూరు గుంతకల్ రైల్వే మార్గంలో నరసరావుపేట బాబాపేట వద్ద గుర్తు తెలియని వృద్ధుడి మృతదేహాన్ని రైల్వే పోలీసులు కనుగొన్నారు. సుమారు అరవై సంవత్సరాల వయసు కలిగిన పురుషుడు పట్టాలు దాటుతుండగా రైలు ఢీకొని మృతి చెంది ఉంటాడని పోలీసులు అనుమానిస్తున్నారు. తెలుపు రంగు గల్లా బారుచేతుల చొక్కా, కాఫీ కలర్ పూల డిజైన్ లుంగి, పసుపు ఆరెంజ్ రంగు గల్లా టవల్ ధరించి ఉన్నాడని మృతుడి వివరాలు తెలిసిన వారు తమను సంప్రదించాలని నరసరావుపేట రైల్వే పోలీసులు ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. అప్పుడు కాదు దమ్ముంటే ఇప్పుడు దాడి చేయండి. పిన్నెల్లి సోదరులకు బుద్దా వెంకన్న సవాల్. పీఆర్కే సోదరులను అరెస్ట్ చేయాలని పల్నాడు ఎస్పీని కోరిన టీడీపీ నేత. తెలుగింటి సంప్రదాయాలను ప్రతిబింబించిన సంక్రాంతి సంబరాలు. స్వగ్రామం నారావారిపల్లెలో ఎన్టీఆర్ దంపతుల విగ్రహాలను ఆవిష్కరించిన సీఎం చంద్రబాబు. ఈపూరు మండలం ముప్పాళ్లలో ఘనంగా జాతీయ స్థాయి కబడ్డీ పోటీలు. యువకులతో పోటీ పడిన ఎమ్మెల్యే అరవిందబాబు. పంటలకు గిట్టుబాటు ధర కల్పించాలని పండుగ రోజు కామ్రేడ్ సంఘీభావ దీక్షలు. జగదీష్ సింగ్ దలైవాలాకు మద్దతు తెలిపిన సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాళ్ల నాగేశ్వరరావు. అనంతపురం గుంటూరు జాతీయ రహదారిపై పండుగ పూట విషాదం. ఆర్టీసీ బస్సు ఢీకొని గొర్రెల కాపరి తిరుపతయ్య దుర్మరణం. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే RAKEE NEWSలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.